హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం సింగరాయకొండలోని మూలగుంటపాడు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి smart QR code ration cards అనేటువంటిది డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మరి కాసేపట్లో ఈ కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. ఇక్కడ ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో చాలా మంది మహిళలు వచ్చున్నారు. అంటే ఈ రేషన్ కార్డ్స్ తీసుకోబోయేటువంటి లబ్ధిదారులు వచ్చున్నారు. మరి దీనికి సంబంధించి ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. మరి కాసేపట్లో ఎంఆర్ఓ గారు అలాగే మన మినిస్టర్ గారి చేతుల మీదుగా ఈ రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమం అనేటువంటిది స్టార్ట్ చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఈ రేషన్ కార్డు అనేటువంటిది ఎలా ఉపయోగపడిద్ది, ఇది దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అనేటువంటిది మరి మన మినిస్టర్ గారు మాటల్లో తెలుసుకుందాం.
మన సింగరాయకొండ వచ్చిన మూలగుంటపాడులో కార్యక్రమం రాలేదని చెప్పేసి నేను ఇక్కడ పెడితే నక్కపాలెంలో మన వాళ్ళతో కాసేపు మాట్లాడదాం, కూర్చుందాం అనే ఉద్దేశంతో ఇక్కడ ప్రోగ్రాం పెట్టమని చెప్పాను నేను. ఏదైనా కానీ ఈ రోజున స్మార్ట్ రేషన్ కార్డులు, షాజహాన్ కార్డు స్కాన్ చేయి. స్మార్ట్ రేషన్ కార్డులు అనేది ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పారు. ఒక చిన్న ఆధార్ కార్డు, ఒక ఓటర్ కార్డు, మనకు సంబంధించినటువంటి కార్డు భద్రపరుచుకున్నట్టుగా ఈ చిన్న కార్డుని మరి మీరు మీడియా కొద్ది పక్క వస్తే ఈ చిన్న కార్డు మీ అందరికీ ఇవ్వబోతున్నాం. మగవాళ్ళు అయితే జేబులో తీసుకోవచ్చు పర్సులో, కానీ ఆడవాళ్ళు కూడా చిన్న పర్సులో కూడా తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు ఉచిత ప్రయాణానికి కూడా ఆధార్ కార్డు కాకుండా ఈ కార్డు అయినా వాడుకోవచ్చు. ఓటర్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మనకి రేషన్ కార్డు కావచ్చు. మా చిన్నతనంలో అయితే రేషన్ కార్డు అంటే ఒక పుస్తకం ఉండేది. ఆ తర్వాత కాలంలో ఇంకొంచెం మారిపోచ్చినాయి. ఇక్కడ మీరు గమనించాల్సిందంటే ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు, ఈ శాఖకు సంబంధించినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఫోటో లేదు, ఇక్కడ ఎమ్మెల్యే నా ఫోటో కూడా లేదు. అంటే దీనిలో గవర్నమెంట్ ముద్రలు ఉన్నాయి, మీ ఫోటో ఉంది. ఈ ఫోటో కార్డు గొప్ప ఏంటంటే కార్డులన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి యజమానురాల పేరు మీద ఇచ్చారు, మహిళల పేరు మీద కార్డు ఇచ్చాం. ఈ కార్డులో ఫోటో కింద స్కానింగ్ ఉంది. మనం బియ్యం తీసుకున్నది లేదు, మోసం చేయడానికి లేదు. ఏ షాప్లో అయినా తీసుకున్నా కానీ ట్రాక్ చేయడానికి ఉంటుంది. స్కాన్ చేశారా? అది స్కాన్ చేస్తే ఈ నెలలో మీరు రేషన్ తీసుకుందే లేదు ఇప్పుడే చెప్తే ఈ కార్డు చేసి, పోయిన నెలలో ఎప్పుడు తీసుకున్నా కూడా చెప్తాను నేను. అంతా డీటెయిల్డ్గా చేస్తారు. కాదే మీకు అక్టోబర్ నెలలో 4వ తారీఖున సరుకులు తీసుకున్నావు. ఉందమ్మా ఇక్కడ? ఏమా అక్టోబర్ నెలలో 4వ తారీఖు సరుకులు తీసుకున్నావు. నువ్వు తీసుకున్న సరుకులు కూడా చక్కెర తీసుకున్నావా? 1 కేజీ చక్కెర తీసుకున్నావు, 15 కేజీలు బియ్యం తీసుకున్నావు, ఏలు ముద్ర వేసావు, అంతే కదా? ఇవన్నీ కూడా ఎవరైనా చెక్ చేయడానికి కానీ మీ పేరు మీద ఎవరైనా తీసుకున్నా నీకు మెసేజ్ వచ్చింది పొరపాటున. ఇంతకుముందు ఏంటంటే ఆ కార్డు ఈ కార్డు ఎక్కించుకొని చేసుకొని మీరు ఏలు ముద్ర వేస్తేనే మీకు అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఇంట్లో యజమాని పేరు మీద కాకుండా యజమానురాల పేరు మీద, నీ పేరు మీద ఇచ్చారు, మీ వారి పేరు మీద కాకుండా. నీ ఇంట్లో కూడా మహేష్ కొడుకు, మాల్యాద్రి భర్త, ముగ్గురు ఉన్నారు ఇంట్లో, అందుకని 15 కేజీలు వచ్చాయి. ఇది వివరాలు. దీంతో పాటుగా ఒకవేళ ఈ కార్డులో కోడల పేరు రేపు చేర్చుకోవాలన్నా కానీ మన సచివాలయంలోకి వెళ్ళి మీరు ఇస్తే పేరు మారుస్తారు. మార్చిన తర్వాత ఈ కార్డు కూడా మీరు సచివాలయంలో ప్రింట్ తీసుకోవచ్చు. మళ్ళా మళ్ళా ఇంకొక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. కూర్చోమ్మా. అదేవిధంగా కొత్త రేషన్ కార్డు కూడా ఇప్పుడు మనం జిల్లాలో 20,000 ఇచ్చాం, రాష్ట్రంలో 3 లక్షల పైచిలకు కార్డు ఇచ్చాం. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ ఎన్ని ఇచ్చామమ్మా న్యూ కార్డ్స్?
కాదమ్మా, న్యూ శాంక్షన్ కార్డ్స్. అలా కొంత కార్డు లేని వాళ్ళు కార్డులు ఇచ్చాం. ఈ కార్డులో కూడా ఇంట్లో కోడళ్ళు పెళ్ళైనటువంటి వాళ్ళు కోడళ్ళ పెళ్లి తెచ్చారు, కొత్తగా పెళ్ళై విడిపోయినటువంటి వాళ్ళు వాళ్ళ కార్డులు ఇచ్చారు, అదేవిధంగా చనిపోయిన వాళ్ళ కార్డులు తీశారు. పోయినసారి కొంతమంది పేర్లు తీసేశారు కార్డులు. అవన్నీ కూడా మీ అందరికి ఆప్షన్ ఇచ్చాం. ఇప్పుడు కూడా కొత్త కార్డు పెట్టంటే మనమిత్ర యాప్ ఉంది వాట్సాప్ లో, మీ ఫోన్ లో నుంచే మీరు కార్డులు అప్లోడ్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మీకు మెసేజ్ వస్తుంది, కొత్త శాంక్షన్ తర్వాత తీసుకోవచ్చు. ఈ కార్డులో మీ పేరు తప్పుపడినా, ఫోటో తప్పుపడినా అన్నీ కూడా మీరు మార్చుకోవడానికి అవకాశాలు కల్పించారు. రెండోది, ఈరోజు ప్రభుత్వం కూడా ఇచ్చేటువంటి దానిలో బియ్యంలో అన్ని రకాల బలవంతమైనటువంటి ఆహారం కూడా కల్పిస్తా ఉంది. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారంతో మనం ఈరోజు ముఖ్యమంత్రి వీటన్నిటికీ కూడా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పూర్తి సహాయ సహకారాలతో అందరం కలిసి ఉమ్మడి మన ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నాం. సహకారాలు కేంద్రం నుంచి ఇస్తున్నారు. ఈరోజు వస్తువులు సరుకులన్నీ రేట్లు తగ్గినాయా తెలుసా? తగ్గింది. ఇప్పుడే చూసేస్తున్నా ఒంగోలు మా బుల్లెట్ 20,000 తగ్గింది రేటు, టీవీ 5,000 నుంచి 10,000 తగ్గింది, ఏసీలు తగ్గినాయి, తగ్గించారు మోడీ గారు. అవి చేయడం కోసం కూడా రేపు కర్నూలు వస్తారు 16వ తారీఖు మోడీ గారు. మనందరూ కూడా మీరు డ్వాక్రా గ్రూప్ లో కూడా అందరూ కూడా మీటింగ్లు జరిగినాయి కదా, ఇప్పుడు ఇంట్లో ఏమేమి వస్తువులు కొనుక్కుంటా ఎంత తగ్గుతున్నాయని కూడా చెప్పారు. ఇవన్నీ కూడా మనకు ఆదాయం రాష్ట్రంలో 8,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టము, కానీ పేద ప్రజలకు 8,000 కోట్ల రూపాయల ఆదాయము ఈ మీటింగ్లు కూడా పెడతా ఉన్నారు. ఈరోజు బియ్యం కానీ ఈ రోజు కూడా ఇస్తున్నారు. రెండోది వృద్ధులకి, అదేవిధంగా బాగా వైకల్యం ఉన్నటువంటి దివ్యాంగులు కూడా ఇంటికి వెళ్ళి ఇస్తున్నాం. ఒకప్పుడు మిషన్లు ఈ ఆటోలో వస్తే ఆటోలో కూడా చాలా రాజకీయాలు చేశారు. ఆటో కోసం పనులు మనకు ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక వాళ్ళకి వెళ్ళిపోతే నరవడపల్లి లాంటి వాళ్ళు. రెండోది ఈ కార్డు కూడా నేను ఇందాకే చెప్పినట్టు కార్డులో పూర్తి ట్రాన్స్పరెంట్ గా మీరు తీసుకున్న మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చెప్పడం కోసం ఈ రోజు మనం మీటింగ్ అయితే రాష్ట్రం మొత్తం మీద కూడా అయితే మనం 1,45,00,000 మందికి కార్డు ఇచ్చేస్తున్నాం. ఈరోజు అందరు ఇచ్చాం, మన జిల్లాలో కొద్దిగా లేటుగా ఇస్తున్నాం. 1,45,00,000 మందికి ఇస్తున్నాం. మన అందరం జిల్లాలో, మన జిల్లాలో అయితే 6 లక్షల పైచీలు కార్డు ఇస్తుంటే మనం 20,000 వరకు కొత్త కార్డులు ఇస్తున్నాం. ఇవన్నీ మన జిల్లాలో కూడా కార్డులన్నీ 90,375 కార్డులు ఇస్తున్నాం. అదేవిధంగా వయోవృద్ధులకి దివ్యాంగులకి ఇస్తున్న కార్డులు కూడా 13,199 మందికి మనం ఇంటి దగ్గర రేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకు సానుకూలంగా ఉండటం కోసం చేసినటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వానికి అండగా ఉండాలి. తర్వాత మీ విలేకరులందరూ కూడా ఎదురు చూస్తారు, సింగరాయకొండ మెయిన్ రోడ్డు గుంటలు ఉన్నాయన్నారు. ఆ రోడ్డు కూడా నిన్ననే మన ముఖ్యమంత్రి గారు 3 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ రోడ్డుకి వెడల్పు చేసేదానికోసం 3 కోట్ల రూపాయలతోటి అదే పాకల రోడ్డు దగ్గర నుంచి నవంబర్ తర్వాత మళ్ళా మిగిలిపోయి కొన్ని రోడ్లు ఉంది ఇప్పుడు మనకి. అవి గ్రామాల రోడ్లు అవి కూడా మనం చేయాల్సినవి ఉన్నాయి. పోయినసారి మొత్తం నేనే చేశాను, తర్వాత కొన్ని చేశారు కానీ అంత సక్రమంగా జరగల. తప్పనిసరిగా మూలగుంటపాడులో మిగిలిపోయిన రోడ్లు మొత్తం నేనే వేపిస్తా, కాలాలు కూడా చేస్తానని చెప్పి మీకు ఎన్నికల ముందు చెప్పాను, చెప్పినట్టుగా నేను చేపిస్తాను. అదేవిధంగా మీకు ఈరోజు అన్ని రకాల సంక్షేమం ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. కార్డు దగ్గర నుంచి వృద్ధులు పెన్షన్ వచ్చింది, 4,000 5,000 ఇస్తున్నారు, బస్ ఛార్జీ ఇచ్చారు, అన్నదాత సుఖీభవ కింద మొన్న 7,000 ఇచ్చారు, ఇంకొక 7,000 ఇంకొక 6,000 ఇవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీలు కలిసి ఎన్నికల ముందు చెప్పినట్టుగా మనం అన్ని కూడా విషయాలు చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు లేట్ అయినందుకు మీరు మనసులో పెట్టుకోకుండా వేరే అపార్థం చేసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రభుత్వం మన కోసం చేస్తుందని చెప్పి ఈ మంచి ప్రభుత్వాన్ని మీ అందరూ ఆశీస్సులు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.